రేపు ఎంతో శక్తివంతమైన రోజు. వృషభ రాశి వారికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఒక వ్యక్తి కారణంగా మీకు అరుదైన అదృష్టం కలగబోతుంది. మీరు జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ సమయంలో పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. రేపు ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపో వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పాలి. వృషభ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశి వారు చాలా ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనేటటువంటి అభిరుచి అయితే వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో చక్కటి ఆలోచన విధానంతో అనుకున్నది సాధిస్తారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శ్రీ లక్ష్మీదేవి ఆరాధనతో శుభ ఫలితాలు అయితే వస్తాయి. అదృష్ట యోగం కొనసాగుతుంది. శుభాలు జరుగుతాయి. మనసు పెట్టి కృషి చేస్తే అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆర్థికంగా విజయం సాధిస్తారు. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. వివాదాలకు దూరంగా సున్నితంగా వ్యవహరించండి. వ్యాపారంలో ఉత్సాహంతో పనిచేస్తే విజయం మీకు లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చాలా అరుదుగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు అధిపతి శుక్రుడు. ఈ రాశివారు దుర్గామాతను పూజిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఈ తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా కూడా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరు అనుబంధం కూడా పెరుగుతుంది. గురుగ్రహ ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. విద్యాపరంగా ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకి సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీట్ సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. కెరియర్ పరంగా ఈ ఏడాది అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ ప్రతిభకు మంచి గుర్తింపు ఉంటుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేషమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగ్గ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాహు సంచారం వల్ల మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో కూడా ఘన విజయాన్ని ఈ సమయంలో సాధిస్తారు. గురుగ్రహ ప్రభావంతో ఆరోగ్యపరంగా చాలా అనుకూలత అనేది ఉంటుంది. మీ మనసులో సానుకూలమైన ఆలోచనలు కూడా వస్తాయి. అయితే మీ యొక్క ఆహారపు అలవాట్లపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యలతో బాధపడాల్సి వస్తుంది. ఈ రాశి వారికి శని ప్రభావం కూడా అధికంగానే ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలిపెట్టాలి. మీ దినచర్యను మాత్రం క్రమబద్ధంగా నిర్వహిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంటే జూలై నెల వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి వీరు ఎదుర్కొనవచ్చు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత ఇచ్చేటటువంటి సమయంగా చెప్పాలి. ఈ రాశి వారికి ఇది ఒక స్వర్ణయుగం లాంటిదనే చెప్పాలి. మీ 9వ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన మీ రాశికి యోగకారకుడైనటువంటి శని 11వ అంటే లాభస్థానంలో ఉండడం చేత మీ కష్టానికి తగ్గ గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. పదోన్నతులు, జీతాల పెంపు లేదా మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ వంటివి జరిగే అవకాశాలు, బలమైన అవకాశాలు అయితే ఉంటాయి. దీనికి తోడు పదవింట్లో రాహు సంచారం మీకు ఆకస్మికంగా కొత్త అవకాశాలను, ఉన్నత పదవులను కూడా అందిస్తుంది. మీ ప్రతిష్ట, మీకు సామాజిక గౌరవం పెరుగుతుంది. అయితే రాహు ప్రభావం కారణంగా కార్యాలయంలో కొంత రాజకీయ వాతావరణం అయితే ఏర్పడవచ్చు. కాబట్టి మీ అధికారులు మరియు సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు దిగకుండా మీ పనిపైన మాత్రమే దృష్టి పెట్టడం మేలు. ఈ రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పాలి. మీ 11వ ఇంటి అధిపతి అయిన గురువు మీ యొక్క రెండవ అంటే ధనం ఇంట్లో ఉండడం చేత ఒక అద్భుతమైన యోగం. ఇది మీకు బ్యాంక్ బ్యాలెన్స్ను గణనీయంగా పెంచుతుంది. కుటుంబం ద్వారానో లేదా వారసత్వంగానో ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. బహుళ ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు చాలా మంచి లాభాలను ఇస్తాయి. జూలై 26 తర్వాత మీ రాశి అధిపతి అయిన శుక్రుడు కూడా ధనస్థానంలోకి ప్రవేశించడం చేత ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తు కోసం పొదుపు లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం చాలా శ్రేయస్కరం. కుటుంబ జీవితంలో ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవచ్చు. మీ నాలుగో ఇంట్లో కేతువు సంచారం వలన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఒక రకమైన ఒంటరితనం, మానసిక అశాంతి కూడా కలగవచ్చు. తల్లిగారితో సంబంధంలోనూ లేదా ఆమె యొక్క ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అవసరం. ఈ రాశి వారికి కుజుడు ప్రభావం కారణంగా గృహంలో చిన్న చిన్న వాదనలు, అభిప్రాయ భేదాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి. ఇక వృషభ రాశి వారి గురించి, వారి యొక్క గుణగణాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వారిపైన వీరికి ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం ఉండి మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కన్నా కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమమునందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశి వారిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.